Opera Gold and Diamonds Jewellery Collection Exhibition ఆరంభం. కర్నూలు నగరంలోని స్థానిక డివిఆర్ హోటల్ నందు ప్రముఖ బంగారు వజ్రాభరణాల సంస్థ ఒపేరా వారు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా Opera Diamond and Jewellery Organising Director Gautam Dhananjay Kumar Reddy మాట్లాడుతూ, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో ఒపేరా బ్రాంచ్లు తొమ్మిది ఉన్నాయి. అలాగే యుఎస్ఏ లో కూడా ఒపేరా సంస్థలు కలిగి ఉన్నాయన్నారు. ఎగ్జిబిషన్ సందర్భంగా వజ్రాభరణాలపై ఇరవై ఐదు శాతం రాయితీ ఇస్తున్నామని ఆయన తెలిపారు. ఆంధ్రప్రదేశ్ లోని అన్ని నగరాల్లో ఏర్పాటు చేస్తున్న Gold and Diamonds Jewellery Exhibition ను విశేషంగా ప్రజాదరణ లభిస్తుండడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. త్వరలో కర్నూలు నగరంలో కూడా ఒపేరా బ్రాంచ్ ప్రారంభిస్తున్నామని తెలిపారు. ఒపేరా ఎగ్జిబిషన్ రెండు రోజుల పాటు ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల వరకు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కస్టమర్స్ భారీగా పాల్గొని కొనుగోలు చేశారు. Manager Rizwan, marketing manager Bala Durga Prasad, floor manager Kranti, Gautam, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Eight one seven zero seven.
పక్కన మళ్ళీ ఆమె చెక్ చేస్తుంది మళ్ళీ. నేను.
కర్నూలు మనకి డివిఆర్ మ్యాన్షన్ లో ట్వంటీ నైన్త్ అండ్ థర్టీ ఈ రెండు రోజులు మనం ఎగ్జిబిషన్ కండక్ట్ చేసామన్నమాట. మనది ఒప్రియా డైమండ్స్ జ్యువెలర్స్ నుంచి ఉన్నాము. మన దగ్గర గోల్డ్ అండ్ డైమండ్స్ పోల్కి కలెక్షన్స్ అన్నీ ఉంటాయి. అబౌవ్ త్రీ థౌజండ్ జ్యువెలరీ ఉంటాయి మన దగ్గర మొత్తం కూడా. అన్ని యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి. గోల్డ్ అయితే అసలు మీ డీటెయిలింగ్ చూసారంటే అసలు కూడా మేము యూజ్ చేసే డైమండ్స్ అంతా కూడా బెల్జియం కట్ డైమండ్స్ యూజ్ చేస్తున్నామండి. ప్రీమియం కట్ డైమండ్స్ అన్నమాట. అండ్ మీకు పోల్కిలో కూడా మొత్తం అంతా ప్రీమియం కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ గోల్డ్ లో కూడా చాలా డీటెయిలింగ్ ఉన్నాయి మన దగ్గర డిజైన్స్ మొత్తం అంతా కూడా. ఆ, ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ట్వంటీ నైన్త్ అండ్ థర్టీ ఈ రెండు రోజులు మన డివిఆర్ మ్యాన్షన్ లో షో నడుస్తుంది. తప్పకుండా విజిట్ చేయండి కర్నూలు ప్రజలు.
సార్, ఏమేమి స్పెషాలిటీస్ ఉన్నాయి సార్?
మన దగ్గర మెయిన్ స్పెషాలిటీ వచ్చేసి గోల్డ్ లో డిజైనర్ కలెక్షన్స్ ఉన్నాయండి. బ్రైడల్ కి ఎవరైనా బ్రైడల్ కలెక్షన్స్ గురించి ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక మనకి చాలా బెస్ట్ ఆప్షన్ అయింది. మీరు డైమండ్స్ లో కూడా చూస్తున్నారంటే బ్రైడల్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. గోల్డ్ లో కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. తప్పకుండా విజిట్ చేయండి.
సార్, ఏపీ తెలంగాణలో ఎక్కడెక్కడ ఉంటాయి సార్ ఇవి?
మన బ్రాంచెస్ వచ్చేసి యుఎస్ఏ లో ఉన్నాయండి. నైన్ బ్రాంచెస్ ఉన్నాయి మనకి. యుఎస్ఏ లో నైన్ బ్రాంచెస్ ఉన్నాయి మనవి. కాకపోతే అక్కడ వచ్చేసి మండాటి జ్యువెలర్స్ పేరు మీద ఉంది, అంటే మా ఎండి గారి పేరు అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ హైదరాబాద్ లో ఓపెన్ చేసాం మంది. నెక్స్ట్ ఇప్పుడు కర్నూలులో అన్ని చోట్ల ఎగ్జిబిషన్ చేస్తున్నాం. ప్రజెంట్ అన్ని సిటీస్ లో కవర్ చేసాం. ఇప్పుడు కర్నూలులో చేస్తున్నాం అనమాట. అన్ని సిటీస్ లో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఇప్పుడు కర్నూలులో పెట్టాం మనం exhibition.
Sir, good name cadre sir.
మనదంతా కూడా గోల్డ్ అండ్ డైమండ్ కలెక్షన్ అంతా ప్రీమియం జ్యువెలరీ ఉండిద్దండి మనదంతా. అన్ని ప్రీమియం కలెక్షన్స్ ఉంటాయి. అండ్ వెడ్డింగ్ కలెక్షన్స్ ఎవరన్నా చూసిన పని అయితే కనుక చాలా మంచి ఆప్షన్ ఉంది. వెడ్డింగ్ జ్యువెలరీ ఎవరైనా చూసిన పని అయితే.
సార్, మీ పేరు?
నా పేరు గౌతమ్ అండి.
డిస్కౌంట్ ఏమన్నా ఉంటుందా సార్? డిస్కౌంట్ స్పెషల్ ఏమన్నా?
డిస్కౌంట్స్ వచ్చేసి ఇప్పుడు మనం ఎగ్జిబిషన్ పెట్టిన సందర్భంగా డైమండ్స్ పైన వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఆఫర్ చేస్తున్నామండి. అండ్ పోల్కి వచ్చేసి మీకు ట్వంటీ పర్సెంట్ వరకు ఆఫర్ చేస్తున్నాం. అండ్ మీకు గోల్డ్ మీరు ఏ ఏది తీసుకున్నా కానీ వేస్టేజ్ అండ్ మేకింగ్ మీద మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ చేస్తున్నాం
మీ పేరు?
గోల్డ్ మీద. నా పేరు గౌతమ్ ధనంజయ్ కుమార్ అండి. ఇక్కడ నేను బ్రాంచ్ మేనేజర్ని.
Okay sir.